రద్దు చేయాలి జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. జీవో నెంబర్ ఐదు వందల తొంభైను ఉపసంహరించుకోవాలి. మెడికల్ కాలేజీలో ప్రైవేటు పరం చేసే ఆలోచనను డౌన్ డౌన్ చంద్రబాబు నాయుడు సర్కార్. వైద్యాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. వైద్యాన్ని ప్రైవేట్ ప్రైవేట్ పరం చేస్తున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ సిపిఐ.
సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు, విద్యార్థులకు వైద్య విద్యతో పాటు వైద్యాన్ని దూరం చేసేటటువంటి జీవో నంబరు ఐదు వందల తొంభైని తక్షణం రద్దు చేయాలని, ఈ కాలం చెల్లినటువంటి ఈ జీవోను భోగిమంటల్లో వేసి తగలబెట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఈరోజు కడప సిపిఐ కార్యాలయం వద్ద భోగిమంటల్లో జీవో ప్రతులను దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వము నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఒక్కో మెడికల్ కాలేజీకి వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రభుత్వ స్థలాన్ని కేటాయించి ఎనభై శాతం పనులు పూర్తి చేసినటువంటి కాలేజీలు ఒకవైపు, వంద శాతం పూర్తి చేసి మెడికల్ కాలేజీ అడ్మిషన్లు కూడా నిర్వహించినటువంటి కాలేజీలు ఇంకొక వైపు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం మారిన వెంటనే, అంతకుముందేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలలో నిర్వహించలేక, సొంతంగా నడపలేక మెడికల్ కాలేజీ సీట్లు సెల్ఫ్ సపోర్టెడ్ కోర్సుల పేరుతో అమ్మకానికి పెడుతున్నాడు, నేను అధికారంలోకి వస్తానే రద్దు చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ ఏకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవోలు రద్దు చేయకపోగా ఏకంగా మొత్తం కాలేజీలనే ప్రైవేటు కార్పొరేటు సంస్థలకు అప్పజెప్పి తద్వారా వచ్చేటటువంటి కమిషన్లకు కక్కుర్తిపట్టి ప్రజలకు వైద్యాన్ని, వైద్య విద్యను దూరం చేసేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఒకటే ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్పి ఎన్ని మాటలు చెప్పినా కూడా పీపీపీ అంటే తెలియదా, పీపీపీ అంటే ఇదే అనేటువంటి ఎన్ని మాటలు చెప్పినా కూడా ఇవాళ ప్రభుత్వంతో చేతగాని పనిని ప్రైవేటు వ్యక్తులు చేస్తున్నారంటే ప్రైవేటు వ్యక్తులు ప్రజల నుంచి దోపిడీ చేయకుండా, ప్రజలపైన ఒత్తిడి చేయకుండా, ప్రజలపైన భారం వేయకుండా ఎట్లా నడపగలుగుతారు, ఎట్లా సాధ్యమవుతుంది అనేటువంటి వాస్తవాన్ని ప్రజలకు చెప్పకుండా అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మాట అనేటువంటి పద్ధతి అనేటువంటిది తీవ్రంగా ఆక్షేపించదగినటువంటి అంశం. ఇటువంటి జీవో ఏదైతే ఉందో రద్దు చేయాలి. ప్రభుత్వ సొమ్ముతో, ప్రజల సొమ్ముతో నిర్మాణమైనటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేదానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ అంగీకరించే ప్రశ్నే లేదు. ఈ జీవోలను రద్దు చేసే వరకు పోరాడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.